తాయిలాలు సమర్పయామి. పురపాలిక ఎన్నికల పంపకాలు పూర్తి. మంచిగా పంపకాలన్నీ చేసి పెట్టిరట బ్రహ్మాండంగా. ఓటర్లకు చీర, అట్లే సారే, కుంకుమబర్నే, క్వార్టర్ సీసాలు, నగదు అంటూ ఇక్కడ చూసిర్రా. ఓటుకు సగటున 1000 రూపాయల నుంచి 2500 వరకట. అబ్బా బాబా బాబా, ఏమన్నా అదృష్టమా, ఎంత అన్నా అదృష్టమా. ఇక మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఏదైనా దాకా ఒకటి దొరకడు. ఇక దొరికినప్పుడు ఇప్పుడే దోసుకుంటే అయిపోతుంది, తీసుకుంటే అయిపోతుంది. జనం అట్లా తయారైపోయారు. మేయర్ చైర్మన్ మళ్ళా ఇక నీతులు చెప్తారు, వాడు ఇయ్యందే మేము అడిగినామా, వాడిని ఇంటికి పోయి అడిగినామా, వాడిని గల్లబట్టి అడిగినామా, వాడిని మెడబట్టి అడిగినామా, ఏ ఇస్తావా అయ్యవా అని మనం కొట్లాడినామా, వానికి ఎక్కువ అయిపోయి ఇచ్చిండు తీసుకోవద్దా, ఆగుమంటారా, మేము తీసుకోకపోతే పక్క పొంటి ఇటు ఆగుతాడా అని చెప్పి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇట్లా మాట్లాడుకుంటారు. మేయర్ చైర్మన్ అభ్యర్థులు అయితే 5,000 పైనే ఇస్తున్నారట. పాశమైలారం రంగారెడ్డి ఓటుకు 50,000, నేను చూసినాం కదా, 30,000 అన్నారు, ఇవాళకి వచ్చే వరకు 50,000కి వచ్చింది కథ. రాత్రి పెరిగినట్టు ధర పెంచినట్టు. డబ్బుల పంపిణీ మెదక్లో కాంగ్రెస్ అభ్యర్థి అడ్డగింత, అక్కడికి వచ్చిన ఎమ్మెల్యే రోహిత్ వాహనాలపై రాళ్ల దాడి అంటూ ఇక్కడ రివర్స్లో ఎంత బాగా రాసిరంటే, డబ్బులు పంపిణీ చేస్తుంటే మెదక్లో కాంగ్రెస్ అభ్యర్థి అడ్డగిచ్చిండట. అడ్డగిస్తే అక్కడికి వచ్చిన ఎమ్మెల్యే రోహిత్ వాహనాలపైనే రాళ్ళు దాడి చేసినట్టు చెప్తా ఉన్నారు. అదేందో మనకు ఎరకాది, మనం సోషల్ మీడియాలో చూసినాం ఏమైందో. ఇగో ఓటర్లను సంతృప్తి పరచాలి, ఎంత ఖర్చైనా పెట్టాలి, ఎలాగైనా ఎన్నికల్లో గెలవాలి, ఏ పార్టీ అభ్యర్థి అయినా చేసేది ఇదే. రాష్ట్ర వ్యాప్తంగా పురపాలక ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులు కూడా ఇదే లక్ష్యంతో విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు. ఓటర్లను మచ్చిక చేసుకునేందుకు అభ్యర్థులు తమ అస్త్రశస్త్రాలన్నింటినీ ఉపయోగిస్తున్నారు. చీర, సారే, కుంకుమబర్రెలు, కుక్కర్లు, వంట సామాగ్రి, మద్యం, మాంసం, నగదు ఇలా దేన్ని వదలట్లే, ఖర్చుకు వెనకాడట్లే, గెలిపే లక్ష్యంగా పంపిణీ చేసేస్తున్నారు. అట్లే ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో మంగళవారం రాత్రి పంపకాల సందడి నెలకొంది. ఒక్క ఓటుకు 1000 రూపాయల నుంచి 2500 పంపిణీ జరగగా మేయర్ చైర్మన్ అభ్యర్థులు అయితే 5,000 నుంచి ఆపై స్థానిక పరిస్థితులకు అనుగుణంగా 50,000 వరకు కూడా పంచడం గమనార్హం. సంగారెడ్డిలోని పాశమైలారం పరిధిలో ఓ అభ్యర్థి ఓటు కోసం 30 నుంచి 50,000 వరకు పంపిణీ చేసిండట. ఎప్పుడన్నా మీ దగ్గరకు వచ్చిరా ఇట్లా ఇంతగానం ఇస్తామని? వేలకు వేలు వాయమ్ము చూసిరు కదా, అర్ధతులం బంగారం అని నిన్న వచ్చింది కదా, అట్లా ఇది కూడా 30,000 నుంచి 50,000 ఇస్తున్నట. ఏం దారుణం ఇది, ఏం కథ. ఇగో మక్తల్లో బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి మహదేవప్ప బలవన్మరణం, ఎన్నికల ప్రచారం చేసి ఇంటికొచ్చి గదిలో చీరతో ఉరేసుకుని ఆత్మహత్య. కాంగ్రెస్ బెదిరింపులతోనే అన్న కుటుంబీకులు బాధ్యులపై చర్యలు తీసుకోవాలని రామచంద్రరావు అధ్యక్షుడు అడుగుతా ఉన్నాడు. చివరికి క్యాండిడేట్లను విడిచిపెట్టరానే కాంగ్రెస్ వాళ్ళు బాగున్నారు, ఇక హుషారైపోయారు, ఇక అధికారంలోకి వచ్చారు కదా, ఇక ఆగుతలేరు. ఇక అంతకంటే ముందు జర్రా అణిగిమణిగి ఉన్నట్టు ఉంటుండే, కానీ ఇప్పుడు ఎట్లయిపోయిందంటే అధికారం వచ్చినాకనే అత్యుత్సాహం పెరిగిపోయింది. అధికారం వచ్చినాక ఉండాలి లెక్కకైతుంది, ఎందుకంటే అహంకారం ఉండకూడదు. అధికారం ఉన్నది కాబట్టి మన చేతులు అన్నీ ఉన్నాయి కాబట్టి మనం చేసే స్థాయిలో ఉన్నాం కాబట్టి మనకేం ఉండకూడదు. కానీ అహంభావం పెరిగిపోయింది, అహంకారం కూడా పెరిగిపోయింది. ఇక మమ్మల్ని మించినోడు లేడు అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక ఎన్నిక తర్వాత ఒక ఎన్నిక జర్రా సపోర్ట్ వస్తూ ఉంది కదా. ఇక వాళ్ళకి ఏమనిపోయిందంటే మేము ఏమైనా చేయొచ్చు, ఎట్లనే చేయొచ్చు. అంతకంటే ముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ఒకసారి చూడరు. గెలిచిన కొత్తలు ఎట్లుండే, 6 నెలల తర్వాత ఎట్లుండే, తర్వాత ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత ఎట్లయిపోయారు, మొన్న ఎమ్మెల్సీ అయినాక అట్లే జూబ్లీహిల్స్ గెలిచినాక ఇక ఆగుడు లేదు. ఇక ఇంకెట్లా మాట్లాడుతారు ఒక్కొక్కరు మీకు తెలుసా? మళ్ళీసారి మాదే అధికారం, మళ్ళీ కూడా మేమే వస్తాం, మళ్ళీ కూడా మేమే ఉంటాం. ఇగో గిట్లా గిడికి వచ్చినాయి మాటలు. అంతకంటే ముందు మరి రేవంత్ రెడ్డి అన్ని బరాబరి చేస్తలేడు, మేము అనుకున్నాం చేస్తాడు అనుకున్నాం, రుణమాఫీ మొత్తం చేస్తాడు అనుకున్నాం, రైతు బంధు బరోబరు ఇస్తాడేమో అనుకున్నాం, అన్నీ కరెక్ట్ వస్తాయి అనుకున్నాం, ఆయన చెప్పిన హామీలు 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అయిపోతాయి అనుకున్నాం. కాకపోతే మాకు కూడా నచ్చలేదు, మాకే ఇస్తలేడు, కార్యకర్తలు మేమే కష్టపడ్డది మేమే, ఆనాటి నాయకులు మేమే, కానీ మాకే రుణమాఫీ జరగలేదని చెప్పిన వాళ్ళు బోలెడు మన లైవ్లోనే ఉండే. అట్లా ఇలా ఆడికెళ్ళి ఎడికొచ్చిరంటే ప్రజల మద్దతు దొరుకుతుందనే భావనతోని. కానీ అది ఎట్లా దొరుకుతుంది, ఎట్లా కొంటూరు, ఎంత బెదిరిస్తూ ఉన్నారు, ఎన్నికల సంఘాన్ని ఎట్లా ఉపయోగించుకుంటున్నారు, వ్యవస్థలన్నింటిని కూడా వాడుకొని ఎట్లా బయటపడుతున్నారు అనేది చూసినాక చెప్పాలి ఎవరైనా కూడా. ఉత్తగానే ప్రజల మద్దతు ఉంది, ప్రజల ఆదరణ మాకే ఉందని చెప్పడం అనేది అది ఎట్లా అంటే అవతలని భ్రమలు పెట్టడం అంటారు దాన్ని. ఎరక వాళ్ళకు కూడా తెలుసు అది, కానీ అవతలని భ్రమలు పెడతారు. ఇక్కడ చూడండి, ఈ మహాదేవప్ప వీళ్ళు పెట్టిన బాధకే కాంగ్రెస్ వాళ్ళు చేసిన కథలకు చీరకు ఉరేసుకొని చచ్చిపోయాడు చీరతోని. ఏంది చూడు ఆయన పరిస్థితి. ఆయన ముందు రోజు మంచిగా బ్రహ్మాండంగా ప్రచారం చేసిండు, డీకేఆర్ను కూడా పక్కపొంటి ఉండే, నేను చూసిన ఆ ఫోటో కూడా. అరే అట్లాంటి ఆయన ఇంటికి వచ్చి ఆత్మహత్య చేసుకున్నాడంటే ఇక మరి ఎంతగానో బెదిరించిర్రు, ఎంతగానో బాధ పెట్టిర్రు. మరి ఆయన పోటీ చేసిన వానికి గింది కథలు ఉంటే ఇక గ్రామాలలో సోషల్ మీడియాలో ఏదైనా పెట్టిన వాళ్ళకు, ఏదైనా మాట్లాడిన వాళ్ళకి ఇంకెన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, ఎంత సతాస్తున్నారో వీళ్ళు చూడరు. ఇక కాకపోతే ఇదైతే ఇక మామూలు దారుణం కాదు. ఇక సిరిసిల్లలో పోలీసులు పట్టుకున్న వెండి ప్రతిమల ప్యాకెట్లు అంటూ ఎవరిచ్చారు మరి సిరిసిల్ల, అది కూడా పెట్టాలి కదా బయట. మరి సిరిసిల్లలో అయితే సిరిసిల్ల మరి ఈ వెండి ప్రతిమలు ఇస్తున్నారు అన్నారు కదా, అవి ఎవరియో కూడా బయట పెట్టాలి. ఇక ఇవాళ పోలింగ్ మనకు ఎరక 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, 52 లక్షల మందికి పైగా ఓటర్లు, 2981 స్థానాలకు 12,944 మంది అభ్యర్థులు పోటీ. 9 రోజుల్లో 961 కోట్లు. చూడండి, మున్సిపల్ ఎన్నికలకు మద్యం కిక్కు, అట్లే గత ఏడాది కంటే 31% అధికం. శనివారం ఒక్కరోజే 205 కోట్ల అమ్మకాలు. అయిపోయినా ఏమున్నది ఇంకా, ఏమేడిసింది ఇంకా? 200 కోట్ల మద్యం అమ్ముడు పోయింది అంటే ఇదంతా ఎవరు తాగుతున్నారు? అసలు దొంగ ఎవడు? ఓటరే అసలు దొంగ. నిజంగా చెప్పాలంటే మళ్ళీ బయటకు వచ్చి నీతులు చెప్తారు మస్తు మంది. ఒక్కలన్నా గుండె మీద చేసుకొని చెప్తారా ధైర్యంగా? నేను జీవితంలో నోటు ముట్టలేదు, ముట్ట, భవిష్యత్తులో కూడా నాకు అవసరం లేదు, వాడు మంచిగా పరిపాలిస్తే చాలు అనుకొని ఒక్కడని అనగలుగుతాడా? అంటారు, ఉత్తగంటారు. కానీ గుండె మీద చేసుకుని చెప్పాలి, ఒట్టేసి చెప్పాలి. దేవుడి మీద ప్రమాణం అంటే దేవుడి మీద ప్రమాణం చేసి రేవంత్ రెడ్డి తప్పుతాడు అన్న, మేమెంత, మేము కూడా మేము వేస్తాం తీ అని అనేటోళ్ళు కూడా ఉంటారు మళ్ళీ. ఎందుకంటే రేవంత్ రెడ్డి అసలు ముఖ్యమంత్రే దొంగేషం వేస్తాడు, దొంగ ఓట్లు పెడతాడు కదా. ఇప్పుడు ఆయన పెట్టిన దొంగ ఓట్లే కదా. అటు సూర్యుడు ఇటు పొడిచినా సరే గమ్మత్ చెప్తాడు చెప్పేటప్పుడు, అటు సూర్యుడు ఇటు పొడిచినా సరే ఎందుకు పొడుస్తాడు? ఆయనకే పని పాటలేదా నీ లెక్క? కోట్ల సంవత్సరాల నుంచి ఉన్నాడు, ఇంకా కోట్ల సంవత్సరాలు ఉంటాడు. ఆయన ఎట్లుండాలనో, ఎట్లా తిరగాలనో, ఎటు పోవాలనో భూమిని ఎట్లా దింపుకోవాలో లేదా ఆయన ఎట్లా తిరగాలో ఆయన లెక్క ఆయనకు ఉన్నది. అసలు లెక్క లేదే నువ్వు అటు సూర్యుడు ఇటు పోవాలంట, ఎందుకు పడతాడు, ఆయనకేం పని లేదా మరి ఈ సిపాయి కోసానికి అని చాలామంది కింద కామెంట్లు చేసారు. అయితే ఇక్కడ అటు సూర్యుడు ఇటు పొడిచినా సరే సమ్మక్క సారలమ్మల మీద ఒట్టు అంటాడు, లేకపోతే గద్వాల జోగులాంబ మీద ఒట్టు అంటాడు, లేకపోతే యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు అంటాడు, అందరి మీద ఒట్టు అంటాడు, 15 ఆగస్టు అంటాడు, పత లేకుండా పోతాడు, అందరి మీద ఒట్టు అంటాడు, పత లేకుండా పోతాడు. ఇక అన్ని ఒట్లే. మొన్న కూడా 9,000 కోట్లు ఇక వేసినాం, ఇక వచ్చే ఇక తీసుకోరు, ఇక పడిపోయా మీ జేబులలో ఏడున్నాయి. ఏం చెప్తివి? సంక్రాంతి పండుగ అటే, అందుకంటే ముందు ఇంకోటి అటే, ఇంకేదైనా కానీ ఇంకో పండుగ చెప్తాడు. దసరా నుంచి ఊరిస్తుర్రు రాయిళ్ళు, ఇక వచ్చి ఆగచ్చే దసరా అయిపోయి, దీపావళి అయిపోయి, డిసెంబర్ అయిపోయి, డిసెంబర్ 9 అయిపోయి, లాస్ట్కు సంక్రాంతి కూడా అయిపోయి, చివరికి ఉగాది వస్తుంది. ఇక మీరు వేస్తారా సస్తారా అనేది మాకు ఎరక, మీతో అవుతుందా కాదా, ఏం చేస్తారు? ఈ ఎన్నికలు ఆశ పెట్టారు అంతే, జనాలు పిచ్చోళ్ళని చేస్తారు అంతే. అయితే ఇక్కడ నేనేమంటున్నా అంటే ముఖ్యమంత్రి అసంటోడే అట్లా చేసాడు కదా అన్న, మరి మమ్మల్ని ఏం చేయమంటావు అని కూడా అనేటోళ్ళకి ఒక సమాధానం చెప్తా. అంటే ఏంటంటే ముఖ్యమంత్రి అంటే ఆయనకు లక్ష్యం ఉన్నది. ఏ లక్ష్యం? రాష్ట్రాన్ని నాశనం పట్టాలి, దోసుకోవాలి, ప్యాకేజీలన్నీ కూడా సంపాదించుకోవాలి, అన్నీ కూడా ప్యాకింగ్ చేసి పంపాలి అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. నీకు నాకేమున్నది? నువ్వు వ్యవసాయం చేసుకుంటారు, నేను వార్తలు చెప్పేటోని. మీరు బ్రహ్మాండంగా వ్యవసాయం చేసుకుంటారు, లేదా వ్యాపారం చేసుకుంటారు, లేదా మీకు సంబంధించిన ఉద్యోగం చేసుకుంటారు. కానీ ఇప్పుడు నేనున్నాను, నేను ఒక జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నా సరే ప్రజా సమస్యలు ఉంటే బయట మాట్లాడే పరిస్థితి ఉంటుంది, నాకు అవకాశం దేవుడు ఇచ్చిండు, నేను మాట్లాడుతున్నాను. సో నీకు నాకేం పని చెప్పు? మనకు అట్లా గావిగేషన్స్ ఏం లేవు కదా, అట్లా దోసుకుందామని అట్లా దాచుకుందామని ఏం లేవు కదా. కాబట్టి మనం ఇట్లా ఏడిచినాం. ఆయనకు టార్గెట్ ఉంది, ఆయన కేసీఆర్ దింపాలని ఒక టార్గెట్ ఉంది, దింపి ఆయన ఎక్కాలని ఒక టార్గెట్ ఉంది. కాబట్టి ఆయన ఏ కథలైనా పడతాడు. ఇక ముఖ్యమంత్రి గట్లున్నాడు మేము అట్లుంటామంటే ఉండొద్దు. ఇప్పుడు పక్కపొంటోడు దొంగ అయితే మనం దొంగ అయిదామా? పక్కపొంటోడు లంగ అయితే మనం లంగ అయిదామా? మన నియతి మనది, ఓల నియత వాళ్ళది, ఎట్లుంటే అట్లుంటుంది. అన్ని చిట్టాపొద్దులో పైనోడైతే ఒకరు రాస్తుంటాడు కదా, లెక్కలైతే బరాబర్ రాస్తాడు కదా, ఎన్నడు ఎవరిని ఎక్కడ కథం పట్టానో అక్కడ కథం పడతాడు. అందుకే మంచి మంచివాడు మంటలే కలిసిపోయాడు అనే సామెత అందుకే వస్తుంది. అవన్నీ మర్చిపోండి, మనం నిజాయితీగా ఉంటే చాలు. పక్క పొంటోడు లేకున్నా సరే నేను మునగాలన్నా అంటే ఒకసారి మునుగుతో, రెండుసార్లు మునుగుతో, మూడోసారి ఆనే ముంచుతాడు. అది కావాలంటే చెక్ చేసుకోరు, కనపడుతుంది మీకు కూడా. సో ఇక్కడ మనం తినుడైతే మామూలు తినుడు కాదు. ఈ 960 కోట్లు తింటున్నారట మరి మున్సిపాలిటీలు, 116 మున్సిపాలిటీలు అలా గంత ఖర్చు పెట్టిస్తుర్రు వాళ్ళని చూడుర్రి.